నమస్తే సార్ మాది తల్లాడ నా పేరు మంగతాయి మాది టీ స్టాండ్ కాంప్లెక్స్ లో టీ స్టాల్ నా ఎదురుగా మెకానిక్ షాప్ గుంజి గురవయ్య అతను నాకు టీ హోటల్ డెవలప్ చేస్తా అని చెప్పి లోన్ ఇప్పిస్తా అని చెప్పి రెండు లక్షలు లోన్ ఇప్పిస్తా అని చెప్పి కాగితాలు తీసుకెళ్లి రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేయించుకొని పోజరీ సంతకాలతో రెండు లక్షల లోన్ అని చెప్పి ఇరవై లక్షల లోన్ తీసుకొచ్చి నాకు రూపాయి కూడా ఇవ్వకుండా వేరే అతను బాకీలు కట్టుకొని నన్ను చోలా బ్యాంక్ వాళ్ళు రెండు వేల ఇరవై మూడు పంచాయతీ వాళ్ళు వచ్చి నీ ఇంటి నుంచి అతని ఇంటి పేరు అతని పేరు మీదకి పేరు ఇల్లు రిజిస్ట్రేషన్ మార్చమంటున్నాడు ఏంటమ్మా అని చెప్పే వరకు నాకు తెలియదు సార్ పోయినెల డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు చోలా బ్యాంక్ వాళ్ళు ఇల్లు సీజ్ చేయడం జరిగింది రేపు వచ్చే నెల తొమ్మిదో తారీఖు ఏలానికి ఉంది సార్ అందులో రూపాయ అంటూ నేను ఏమీ తినలేదు సార్ నాకంటూ ఏమీ తెలవదు నాకు చదువు రాదు చదువు కారణంగా రెండు లక్షల లోన్ అని చెప్పి ఇరవై లక్షల రూపాయల లోన్ తీసుకొచ్చుకొని రూపాయి కూడా ఇవ్వకుండా మొత్తం తానే తీసుకొని నన్ను రోడ్లు పాలు చేశాడు సార్ సంవత్సరం పోయిన నెల రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టాడు సార్ తల్లాడ స్టేషన్ లో స్టేషన్ లో వాళ్ళు ఎస్ఐ గారు కూడా ఏమీ పట్టించుకోవట్లేదు సార్ ఇప్పుడు కేసు పెట్టి పదిహేను నెల సార్ అదిగో ఇదిగో అంటున్నారు కానీ నాకు న్యాయం అనేది స్టేషన్ నుంచి జరగడం లేదు ఎస్ఐ కొండలరావు తల్లాడ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాము గారి దగ్గరికి నాలుగు ఐదు సార్లు వెళ్ళాము ఖమ్మం వెళ్ళాము డిఎస్పి గారి దగ్గరికి వెళ్ళాము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు న్యాయం అనేది జరగడం లేదు కూడా ఇవ్వలేదు సార్ ఇచ్చా కానీ అవి ఇంటికంటే ముందు నేను ఎనిమిది లక్షలు ఇచ్చా సార్ వాడికి బంగారం ప్లస్ ఇల్లు డబ్బులు అతనికే ఇచ్చా నేను వడ్డీకి వడ్డీకి ఇప్పించా అవి కూడా వాళ్ళు వచ్చి బలవంతం చేస్తాక నేనే కట్టుకున్నా ఇరవై రెండో తారీఖు నా మీద కత్తి తీసుకొని దాడి చేసి చీర శిలిపి ఇచ్చేసినా కూడా మొన్న పది ఇరవై రెండో తారీఖు కేసు పెట్టినా కూడా ఎస్ఐ గారు ఇంతవరకు పట్టించుకోలేదు కేసు గురించి మళ్ళీ చార్జ్ షీట్ వేసా కోర్టు జైలు పంపిస్తా అంటున్నారు పంపించడం లేదు ఇవాళ కూడా ఇల్లు వచ్చాం స్టేషన్ దగ్గరికి మళ్ళీ బుధవారం అని చెప్పి అంటున్నారు రేపు తొమ్మిదో తారీఖు ఇల్లు ఎలా ఉంది రెండు మూడు కోట్లు నడుస్తుంది సార్ ఇప్పటి వరకు కూడా ఇచ్చాం సార్ ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి వస్తున్నా ఇచ్చా ఎంఆర్ఓ కి రాసా చెప్పి అన్నారు సార్ ఇంతకు ముందు ఐదారు సార్లు సార్ సార్ గలవడం కూడా తెలవదు సార్ నాకు చదువు రాదు చదువు రాని మూలకత్వంలో చూసి రెండు లక్షలు లోన్ ఇప్పిస్తామని చెప్పి ఇరవై లక్షల లోన్ తెచ్చుకొని నన్ను వీధి పాలు చేశాడు సార్ నా పక్కన మా అక్క వాళ్ళ అబ్బాయి సార్ వీళ్ళమ్మ మా ఆయన గారు నేను బతుకున్నప్పుడు నా తనంతరం అయిపోయిన తర్వాత ఆ తనంతరం కూడా అయిపోయిన తర్వాత అతనికే మాకు ఎవరు లేరు అతనికే అని చెప్పి వీళ్ళనామా రాసి రాసింది ఉంది సార్ వీళ్ళనామా ప్రసాద్ ఎందరమ్మ ఇల్లు అతను వచ్చే నెల తొమ్మిదో తారీఖు అంట సార్ ఎలా అని చెప్పి నన్ను మొన్న తెలిసింది సార్ తొమ్మిదో తారీఖు ఎలా ఉంది లాస్ట్ ఆన్లైన్ ద్వారా ఎలా వేస్తాము అని చెప్పి మొన్న తెలిసింది సార్ మూడు నెలలు రేపు వాళ్ళు వాళ్ళ నుంచి మూడో నెల సార్ ఇల్లు సీజ్ చేసి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు సీజ్ చేశారు ఎవరు పట్టించుకోలేదు సార్ అసలు ఎవరు పట్టించుకోలేదు మొన్న జనవరి ఫస్ట్ తారీఖు కూడా వెళ్తే పది రోజులు ఉన్న తర్వాత వాళ్ళ మేడంతో వాడు ఇంటికి రాకుండా వాళ్ళ మేడంతో బయటికి బయటికి లాగిచ్చి కేసు పెట్టారు సార్ నా మీద మా ఇంటికి వచ్చి ఇది చేస్తుంది అని తిరిగి నా మీద కేసు పెట్టించారు వాళ్ళు సార్ నా సంతకాలు కదా గోదరి సంతకాలు అసలు నాకు సంతకం సార్ లేదు సార్ అసలు నేను పెట్టలేదు సార్ నేను అక్కడ ఒక బ్యాంక్ ఒక సంతకమే పెట్టా సార్ బ్యాంక్ దగ్గర ఒక సంతకమే పెట్టా నేను అన్ని గోదరి సంతకాలు పెట్టాను సార్ అసలు ఏది పట్టించుకోవట్లేదు సార్ ఎస్ఐ గారు ఎస్ఐ అన్యాయం చేస్తాను ఉన్నారు అసలు ఏది పట్టించుకోవట్లేదు అయితే రేపు మా పొద్దున్న సాయంత్రం రేపు ఎల్లుండి అని చెప్పి జరుపులో పెడుతున్నారు ఏం పట్టించుకోవట్లేదు అసలు గారు సార్ చెప్పాం చెప్పాం సార్ ఏ మాత్రం పట్టించుకోవట్లేదు సార్ వాళ్ళు కూడా నా ఇల్లు నాకు కావాలి సార్ నా ఇల్లు నాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నా ఇచ్చాం సార్ కమ్మ రిజిస్ట్రేషన్ ఉన్నాయి సార్ ఉన్నాయి పరంగా పోలీస్ శాఖ పరంగా నాకు తగిన న్యాయం చేయాలని అందరికి దండం పెడుతున్నా సార్